స్త్రీ అనగానే నేను చెప్పాను కదా, ఎప్పుడూ హృదయంలో వాక్యాన్ని పెట్టుకుని కుటుంబాన్ని చక్క పెట్టుకుని, ఎందుకంటే ఆ 4 లేదంటే 5గురు 6గురు అది ఆవిడకి అప్పగించిన, దేవుడు అప్పగించిన కుటుంబం అది. ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ జాగ్రత్తగా కాచుకుంది అంటే, ఈవిడ వలన కుటుంబం బాగుంది అంటే నిజంగా దేవుడికి వచ్చే ఆనందం అంతా ఇంత కదండి. ఆ ఆరాత్మల ఏడాత్మల ఆ ఆత్మల్ని మీకు అప్పగించింది దేవుడు. కుటుంబం అనగానే ఆత్మలను చూడండి, మామయ్య అనగానే ఆత్మ, అత్తమ్మ అనగానే ఆత్మ, అత్తవారింట్లో ఉన్న మనుషులందరూ ఎవరు? ఆత్మలు. నేను క్రైస్తవ్యంలో ఒక లోపం చూశానండి. దేవుడు పని చేయాలి, ఆత్మలు రక్షించాలంటే ఏమంటారు తెలుసా? రండి సువార్తకి వెళ్ళిపోదాం. మరి మీ ఇంట్లో మీ మామయ్యకి చెప్పమంటే వాళ్ళు మా మాట వినరండి. ఇదేంటిది? ఈ ఆత్మలు అదేంటి ఇంట్లో ఉన్నాయి. ఇంట్లో ఉన్న ఆత్మల్ని ఏమి చేయరట, బయట ఎక్కడో రోడ్డు మీద ఉన్న ఆత్మలకు సువార్త చెప్తారట. మరి ఇంట్లో ఉన్న నీ భార్య, ఇంట్లో ఉన్న నీ భర్త, నీ పిల్లలు, వీళ్ళ ఆత్మలు కదా, వీళ్ళని రక్షించవా? వీళ్ళని గాలికి వదిలేసి రోడ్డు మీద ఉన్నాడు ఎవరికో సువార్త చెప్తావా? ఎవరినో రక్షిస్తావా? మీరు ఒక అధ్యక్షుడిగా నిలబడాలి అని అనుకున్నప్పుడు, అధ్యక్ష పదవి ఇవ్వాలన్నప్పుడు అతనిలో దేవుడు చూడాలనుకున్న క్వాలిటీస్ ఏంటో తెలుసా? అతడు తన ఇంటి వారిని ఏం చేయాలట? బాగుగా పాలన చేయాలి. అంటే తన కుటుంబాన్ని చూసుకోమని చెప్పాడా? పురుషుడికి కూడా చెప్పాడు, ముందు నీ కుటుంబం, నీ పిల్లలు దేవుళ్ళో ఉంటున్నారా, నువ్వు దేవుళ్ళో ఉంటున్నావా, ముందు నీ కుటుంబం, ఫస్ట్ ప్రయారిటీ నీ కుటుంబం. నీ కుటుంబంలో ఉంటున్న వాళ్ళు, భర్తకైనా ఇటు భార్యకైనా, ఇటు పురుషుడికైనా ఇటు స్త్రీకైనా ప్రయారిటీ కుటుంబం. కుటుంబంలో ఉన్న వాళ్ళు రక్షణలో ఉండాలి, కుటుంబంలో ఉన్న వాళ్ళు దేవుడి పనిలో ఉండాలి, కుటుంబంలో ఉన్న వాళ్ళు చక్కగా దేవుళ్ళో నిలబడితే అప్పుడు లోకంలో ఒక సామెత ఉంటుంది, ఇంట గెలిచి తర్వాత చెప్పండి రచ్చ గెలువు, ఇంట్లో గెలిచి బయటికి వెళ్ళి అన్నారు. మన వాళ్ళు ఏంటంటే మా ఇల్లు ఎలాగే ఉంటుంది, మేము బయటికి వెళ్ళిపోతాం. ఆడు ఎందుకంటాడు, ముందోసారి ఇల్లు చూసుకెళ్ళి అంటాడు. చాలా మందిలో ఉన్న లోపం ఇదే, నువ్వుసారి ఇంట్లో చూసుకోవా ఇల్లు అంటాడు, ఇల్లు బాగోలేదు, ఎక్కడికి వెళ్తాం మనం?